Hello beautiful people, welcome back to our channel Beautiful Fashion World. So ఈరోజు వాటర్ టెస్ట్ చేస్తున్నాను అనమాట సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ని. నేనైతే నా శారీస్ మీదకి డిజైన్ చేసుకున్న బ్యాంగిల్స్లోనే ఒక సెట్ తీస్తున్నాను అనమాట. సో ఈ గ్రీన్ కలర్ సెట్ సో నా పట్టు శారీ మీదకి నేను డిజైన్ చేసుకున్నాను రీసెంట్గానే. సో అది మల్టీ కలర్ యూజ్ చేసి చేశాను అనమాట. సో వాటిని తీసి ఇప్పుడు వాటర్ టెస్ట్ చేద్దాము. సో మిడిల్లో ఉన్న 3D bangles తీద్దాము. సో సైడ్ బ్యాంగిల్స్ ఖచ్చితంగా ఊడిపోతాయి, అది నాకు తెలుసు. సో 3D bangles ఎట్లా ఉంటాయి అనేది ఈరోజు చూపిస్తాను అనమాట. Because side bangles ఎందుకు ఊడిపోతాయి అంటున్నానంటే వాటికి చిన్నగా నేను స్టోన్ చైన్ అంటించాను, అది నార్మల్ ఫ్యాబ్రిక్ గ్లూ తోటి. సో that అది ఊడిపోతుంది అనమాట. సో ఇక్కడ వీడియో ఆన్ చేశాను అనుకున్నాను, బట్ 24 సెకండ్స్ అయ్యేంత వరకు వీడియో ఆన్ చేయలేదన్నమాట. సో ఆ 24 సెకండ్స్ ఆల్రెడీ ఉన్నాయి, ముందు నుంచే వాటర్లో బ్యాంగిల్స్ వేసేసాను. మీరు చూడండి, నేను 1 మినిట్ కాదు 2 మినిట్స్, ఆల్మోస్ట్ 3 to 4 minutes ఉంచేసాను అనమాట. సో మ్యాక్సిమం మనం అంత వాటర్లో అయితే తడపము, బట్ ఎక్కడైనా భోజనం చేసినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాం కదా, సో 1 మినిట్ అలా కౌంట్ చేసుకున్నా కూడా సో ఎందుకులే అని చెప్పేసి నేను ఒక 2 మినిట్స్ ఉంచాను వాటర్లో. వన్ బ్యాంగిల్ అయితే ఆల్మోస్ట్ 3 మినిట్స్ ఉంచేసాను. వన్ బ్యాంగిల్ మీకు చూపించడానికి తీసేసాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే మనము లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా చెప్తాను. అంటే ఎలాంటి గమ్స్ యూజ్ చేయాలి, ఏ గమ్ అయితే ఊడుతుంది, ఏ గమ్ అయితే ఊడట్లేదు అనేది నేను క్లియర్గా చెప్తాను. సో అందరికీ ఒక ఐడియా వస్తుందన్నమాట. చాలామంది నాకు ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు, వాటర్ ప్రూఫ్ బ్యాంగిల్స్ వచ్చాయంట కదక్క, సో అవి చెయ్యండి నాకు, వాటర్లో తడిపినా ఏం కాదు అని అంటారు. కానీ అలాంటి బ్యాంగిల్స్ ఎక్కడా లేవు. Because మేము యూజ్ చేసే గమ్స్ 2 టైప్స్ అనమాట. One B7000 gum, next fabric normal Fevikwik or Fevicol ఏదో ఉంటుంది కదా, సో అది ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. సో అది నేను ఏంటి అంటే మ్యాక్సిమం వీడియో లెంత్ అయితే ఉంచేసాను. స్పీడ్లో పెడదాం అనుకున్నాను కానీ అంత క్లారిటీగా తెలియదు అని చెప్పేసి ఉంచేసాను. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కానీ కామెంట్ కానీ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ కానీ కామెంట్ కానీ చెయ్యండి, సో that నాకు నిజంగానే ఇన్స్పైరింగ్గా ఉండి మంచి మంచి వీడియోస్ పెడతాను. సో 2 మినిట్స్ అయితే అయ్యింది. నేను వాటర్లోంచి బ్యాంగిల్స్ అయితే తీసాను, ఒకసారి మీరు చూడొచ్చు. సో ఇంకొకటి ఏంటంటే ఒక 1 బ్యాంగిల్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మ్యాక్సిమం నేను 2 షేడ్స్ బ్యాంగిల్సే చూపిస్తున్నాను కాబట్టి అందులో కూడా మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏంటి అంటే నేను ఫస్టే I shape కుందన్స్ వచ్చేస్తున్నాయా రావట్లేదా అని ట్రై చేశాను అనమాట. నాకు తెలుసు, మీకు తెలియదు కాబట్టి సో చూపిస్తున్నాను. సో I shape కుందన్స్ వచ్చేస్తున్నాయి. మీరు ఎక్కువ ప్రెషర్ పెట్టినా లేకపోతే నార్మల్గా అంటే ఒకటి స్టిక్ చేసి తప్పు స్టిక్ చేసాము అని చెప్పి తీస్తాం కదా, అది కొంచెం స్టిక్ అయ్యాక సో అలా తీసినా కూడా I shape కుందన్స్ చూసారా ఒక అట్టలాగా పైకి లెగుస్తున్నాయి అన్నమాట. సో అది ఏ గ్లూ అంటే లైక్ ఫ్యాబ్రిక్ గ్లూ అన్నమాట. సో ఫ్యాబ్రిక్ గ్లూ అంటే మీ అందరికీ తెలుసు, వైట్ కలర్లో ఉంటుంది. ఆ గ్లూతో I shape కుందన్స్ని స్టిక్ చేసిన అవి ఆ గ్లూ అనమాట. I shape కుందన్స్ని నేను వైట్ గ్లూతో స్టిక్ చేశాను, అది అట్టలాగా పైకి లెగిసి వస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పైన బ్లూ కలర్ స్టోన్స్ ఉన్నాయి కదా, వాటిని B7000 gum తోటి స్టిక్ చేశాను అనమాట. సో అవి అయితే బాగా అంటే ఇంకా చాలా ప్రెషర్ పెడితే కొంచెం అలా పైకి లెగుస్తుంది, కానీ అదైతే మాత్రము ఊడట్లేదు. వెనకాల ఎక్కడైతే అటాచ్ చేస్తామో థ్రెడ్స్ అక్కడ కొంచెం ప్రెషర్ పెడితే పైకి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది. సో ప్రెషర్ పెట్టి ఆ పైన బ్లూ కలర్ వాటిని తీద్దామని ట్రై చేసిన కొంచెం కష్టమే. కానీ ఇది చూడండి, I shape కుందన్స్ అయితే లైక్ వైట్ కలర్ గమ్ ఉంటుంది కదా, సో దాంతో స్టిక్ చేసినవి అట్టలాగా లెగుస్తున్నాయి అన్నమాట పైకి. సో ఇవేంటి అంటే నేను 2 కలర్స్ థ్రెడ్స్ యూజ్ చేశాను. అండ్ ఇంకొకటి మనకి థ్రెడ్స్ వచ్చేసి కలర్ చేంజ్ అయిపోతున్నాయి, లైక్ కలర్ దిగుతున్నాయి అన్నమాట. అండ్ ఆ రెండు కలర్స్ కూడా మిక్స్ అయిపోయి కొంచెం డార్క్ షేడ్లోగా వచ్చేస్తున్నాయి, అది కూడా మీరు చూసుకోవాలి. సో మ్యాక్సిమం 3D bangles ఏంటి అంటే మీరు చేయాల్సిన పనల్లా కూడా B7000 gum తోటి మాత్రమే స్టిక్ చేయండి. అంటే ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళకి కూడా యూజ్ చేస్తున్నారనమాట. సో B7000 gum కొంచెం ఎక్కువ పెట్టి సో వాటిని యూజ్ చేస్తే ఊడిపోయే ఛాన్సెస్ 50-50 ఉంటాయి. సో అంటే మొత్తం ఊడిపోతాయని చెప్పను, అలా అని ఊడవు అని చెప్పలేను. సో కానీ పెళ్ళిళ్ళలో బిందులాట అవి ఆడేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఊడతాయండి. సో అది చూసుకొని మీరు పెళ్ళిళ్ళకి మాత్రం డిజైన్ చేయించుకోండి. సో ఖచ్చితంగా అయితే నాకు తెలిసి మాత్రము మ్యాక్సిమం బేస్ యూజ్ చేసి అందరూ కూడా వైట్ గమ్మే యూజ్ చేస్తారు. సో ఫ్యాబ్రిక్ గ్లూనే యూజ్ చేస్తారు కాబట్టి దాన్ని ఒకటి మీరు చూసుకొని ఆర్డర్ ఇవ్వండి. సో నాకు ఆర్డర్ ఇచ్చినా నేను డీటెయిల్గా చెప్పేస్తాను అనమాట. సో ఈ గమ్ తడిస్తే ఉండదు. సో B7000 gum కొంచెం తడిచినా మీరు డ్రై చేసుకోవడానికి టైం పట్టినా కూడా బాగానే ఉంటాయి అని చెప్పి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇవి డ్రై అవ్వడానికి ఆల్మోస్ట్ 1.5 డే పట్టేస్తుంది, అది కూడా ఆలోచించుకోండి. సో అంత టైం అనమాట. డ్రై అయిన తర్వాత ఎలా ఉన్నాయి అనేది నేను రేపటి చిన్న వీడియో ఒక షార్ట్ చేసి పెడతాను, ఎందుకంటే నేను ఎండలో పెట్టాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.